సంగారెడ్డిలోని పాత బస్టాండ్ చెరువు కట్టపై శ్రీ శ్రీ కట్టమైసమ్మదేవి నూతన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ పూజలు వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, హోమం ఘనంగా జరిగాయి. వేదమంత్రాలతో శ్రీ శ్రీ కట్టమైసమ్మదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన ఘనంగా నిర్వహించారు. గంగపుత్ర సంఘం మహిళలు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు. భక్తులకు గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అమ్మవారి ప్రతిష్టా మహోత్సవంలో ఘనంగా జరిగాయి. చాలా మంది భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు.
శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవి నమ. ఇక్కడ సంగారెడ్డిలో గల చెరువుకట్టలో గల శ్రీ కట్టమైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఎంతో అంగరంగ వైభవం జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇట్టి పూజలో పాల్గొన్నారు. 4 తారీఖు మంగళవారం రోజున స్వస్తి పుణ్యావాచనం, గణపూజ, అలాగే రుద్రహోమము, అలాగే యోగిని ఆరాధన, అలాగే అమ్మవారి ఉద్వాసన కార్యం జరిగింది. బుధవారం రోజున అమ్మవారిని పుష్పాదివాసం, శయ్యాదివాసం, చండీ హవనం, రుద్రహవనం, మన్యుసూక్త హోమం జరపబడింది. అలాగే ఈరోజు అనగా గురువారం రోజున ఉదయం నుంచి లఘు హోమాలు, అలాగే అమ్మవారి దివ్య మంగళమైన ప్రతిష్టా కార్యక్రమం ఎంతో అద్భుతం జరిగింది. ఇట్టి భక్తజన సమూహానికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. అందరూ కలిసి కూడా అందరూ కలిసి కట్టుగా ఉండి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొన్నారు. వారికి వారి కుటుంబానికి జగన్మాత కృప ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి కృపలు అందరూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీమాత.
కట్టమైసమ్మ దేవి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది సంగారెడ్డి మహబూబ్ సాగర్ కట్ట మీద. అదేవిధంగా బోనాలు కూడా జరుపుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా కట్టమైసమ్మ దేవి ప్రతిష్టాపనకు ప్రతి ఒక్కరు కూడా సంగారెడ్డి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా పుర ప్రముఖులు కూడా వాళ్ళందరూ కూడా అమ్మవారి దీవెనల కోసం వచ్చిర్రు. వాళ్ళ అమ్మవారి ఆశీస్సులు కూడా పొందిర్రు. వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే సంగారెడ్డి ప్రజలందరూ కూడా ఈ కట్టమైసమ్మ దేవి విగ్రహ ప్రతిష్టాపనకు ఎవరైతే విచ్చేసిరో వాళ్ళందరికీ కూడా మా గంగపుత్ర సంఘం నుండి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అదే ఇంకేదంటే గాలిపోచమ్మ గుడి కూడా బోనాలు తీయడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కూడా జరుగుతుంది. ఇదే రోజు ప్రతి సప్తమి రోజు అనుకుంటా, ఈరోజు ఏది ఉందో అదే రోజు ఖచ్చితంగా వార్షికోత్సవం జరుగుతుంది. అదే ప్రతి ఒక్క సంఘ సభ్యులు కానీ, గంగపుత్రులు కానీ, మన ఇతర మన సంగారెడ్డి ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు కట్టమైసమ్మ తల్లి ప్రతిష్టా కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ యొక్క కట్టమైసమ్మ సంఘము, ఈ గంగపుత్ర సంఘం వాళ్ళందరూ కలిసి కూడా చాలా ఘనంగా అమ్మవారిని యొక్క ప్రతిష్ఠ కార్యక్రమం చేశారు. ఈ ప్రతిష్టలో భాగంగా 3 రోజులు ఈ కార్యక్రమం అనేది జరిపించామండి. 3 రోజులు కూడా అమ్మవారి యొక్క విగ్రహానికి అధివాసాలు, అలాగే మండపారాధనలు, అలాగే చండీ హోమాలు, ఇతరితర దేవతా సంబంధించినటువంటి హోమాలు అన్నీ కూడా చేసుకొని ఆ ముహూర్తం టైంకి చక్కగా అంగరంగ వైభవంగా వందలాది మంది భక్తుల మధ్యలో మేళ తాళాలతో ఘనంగా చక్కగా వైభవంగా ప్రతిష్ట అనేది జరిగిందండి. గంగపుత్ర సంఘం వారు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఘనంగా జరిపించారు. అమ్మవారికి ప్రతిష్ట అయ్యాక బోనాలు, అలాగే వడిబియ్యాల కార్యక్రమము, కొంత వందలాది మందికి అన్నదాన ప్రసాదాలు కూడా చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషము. జై బోలో కట్టమైసమ్మ తల్లికి.
అందరు కలిసి ఈరోజు అందరం బోనాలు తీర్చుకున్నాము. నిన్న హోమం అయింది, మొన్న చండీ యాగం అయింది. అందరు కట్టు కలిసి అందరము హోమము అన్నీ సంపూర్తిగా చేసుకున్నారు. మా అమ్మవారి కృప వల్ల అందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతోని మా చెరువులోని మాకు ఉన్నదే అమ్మవారితోని మొత్తము అమ్మ జీవనోపాధి కల్పించిర్రు మా అమ్మవారే. ఈరోజు మా అమ్మవారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా గుడికే కళ వచ్చేసింది. అమ్మవారి వల్లనే మేము అందరము ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మా సంఘ సభ్యులందరికీ పాదాభివందనాలు. మా యొక్క పంతులకి, పూజారులకి చాలా బాగా పూజలు చేశారు. వాళ్ళకు కూడా పాదాభివందనాలని కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.